ఈరోజు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి గోసాల దేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు పెట్రోలు, డీజిలు మరియు గ్యాసు పెంచిన శుభ సందర్భము వాళ్ళకుంది. కానీ కానీ ప్రజలకు ఇప్పుడిప్పుడే కోలుకోలేకుంటే ప్రజలపైన భారం వేయడము నరేంద్ర మోడీ గారికి ఇది మంచి పని కాదు. అలాగనే ఇక్కడుండే కూటమి ప్రభుత్వం కూడా ఆ నరేంద్ర మోడీకి సపోర్ట్ చేయడం చాలా దుర్మార్గమైన చర్య. గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు కాకముందే అప్పుడే ప్రజలపైన కరెంటు, డీజిలు, పెట్రోలు మరియు గ్యాస్ ధర మోపడం చాలా విడ్డూరంగా ఉంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అన్నాడు. సూపర్ సిక్స్ కాదు, సూపర్ సిక్స్ సిక్స్ కూడా కాలేదు. ఆ సూపర్ సిక్స్లో కనీసం మూడు పథకాలు కూడా అమలు చేయని కూటమి ప్రభుత్వం, దానికి సపోర్ట్ చేస్తున్న నరేంద్ర మోడీ పార్టీ ప్రజలు అసహించుకుంటున్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రతి ఒక్కరూ అయ్యో మాకు ఈ గవర్నమెంట్ వద్దండి, మాకు మంచి పాలన కావాలంటే మాకు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని చెప్పి ఏ ఇంటికి పోయినా కూడా మాకు కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు. అలాగనే ఎప్పుడో ఉపాధి హామీ గామి పని కూడా ఈరోజు మన సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గాంధీ గారు కానీ ప్రతిరోజు ప్రతి కూలికి నాలుగు వందలు రావాలని చెప్పి పార్లమెంట్లో డిమాండ్ చేశారు. అలాంటి పథకాన్ని కూడా నరేంద్ర మోడీ ఎత్తేయాలని చూశారు. కబడ్డార్ నరేంద్ర మోడీ గారు. అలాగనే కూటమి ప్రభుత్వానికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. కా రాబోయే ఎలక్షన్లో చిత్తు చిత్తుగా ఓడించి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని దించేంత వరకు కాంగ్రెస్ పార్టీ నిద్రపోదని, అలాగనే కాబోయే మా యువ నాయకుడు రాహుల్ గాంధీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ ప్రధాని అయి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు, ఆమె అతేక ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు ఏమేమి అంశాలు ఉన్నాయో ఖచ్చితంగా రాహుల్ గాంధీ చేసి చూపిస్తారని ఇప్పటికే ప్రజలు ఈ గవర్నమెంట్ను, రాష్ట్ర గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ను అసహించుకుంటున్నారని ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెప్తారని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పుల్లంపేట మండల అధ్యక్షుడు సిగమాల రమేష్, అలాగనే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కన్వీనర్ నల్లకదిరిగల శాంతయ్య, అలాగనే రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి యూత్ కాంగ్రెస్ నన్నం శివకృష్ణ, అలాగనే మన ఓవులవారిపల్లె మండల నాయకుడు కోరముట్ల రాము, అలాగనే పెనగలూరు మండల అధ్యక్షుడు మన రాజరత్నం గారు పాల్గొన్నారు. అలాగనే ఎన్ఎస్యు అంటే విద్యార్థి విభాగము కన్వీనరు వచ్చేసి బొమ్మి రాజేష్ కూడా పాల్గొన్నారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.